హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan. Welcome to రోజుకో లెక్క 100 మార్కులు పక్కా, volume 1 for 8 marks in easy learning in detailed way. Friends and my dear students, మరి రోజుకో లెక్క 100 మార్కులు పక్కా సిరీస్లో మనం ఈరోజు ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్, ఒక మోడల్ డిస్కస్ చేద్దాం from statistics. See the sum here, see the distribution below. This one gives the weights of 30 students, 30 students of a class. Then see what? Find the median weight of the students. See, actually ఈ టాబ్యులర్ కాలం ఈ విధంగా హారిజాంటల్గా ఇచ్చి ఉంటారు. మనము సొల్యూషన్లో యాజ్ it ఈస్గా దీన్ని యాజ్ it ఈస్గా ఈ టూ కాలమ్స్ యాజ్ it ఈస్గా గివెన్ డేటా మన క్వశ్చన్లో ఏవైతే ఉన్నాయో హారిజాంటల్గా ఉన్న వాటిని ఈ విధంగా వర్టికల్గా రాసుకోవడము జరుగుతుంది. See how many students are in this class? It is 30 students. See, total number of observations, that is total number of frequency is here. What? It is 30. See what we have to find for this data? It is median. Since it is a grouped data, see it has some class intervals. So for grouped data, median, to find the median, the formula is what? It is L plus n by 2 minus CF divided by F into H. See, ఇందులో ఒక్కొక్క టర్మ్ గురించి కూడా మనము డీటెయిల్డ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియోకి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సి here, first మరి ఈ డేటా యొక్క మీడియన్ క్లాసును ఫైండ్ అవుట్ చేయాలి. ఏ విధంగా అయితే మోడ్లో మనము మోడల్ క్లాస్ ఎలా ఫైండ్ అవుట్ చేసామో ఇక్కడ మీడియన్ క్లాసును ఫైండ్ అవుట్ చేయాలా. See, to find the median class, see median is what? ఎగ్జాక్ట్గా మిడిల్ అనమాట, మధ్యలో. సి ఇక్కడ వచ్చినటువంటి డేటాలో ఉన్నటువంటి total number of students, half of the students ఏ క్లాస్కి వస్తారు అనేది మనము ఫైండ్ అవుట్ చేయాలి. సో ఆ విధంగా మరి మనము n by 2 value find out చేయాల్సి వస్తుంది. So to find the n by 2 value, first we need to fill a vertical line here, that is cumulative frequency. See, half of the students ఏ విధంగా కనుక్కుంటామో చూద్దాం. See, what is cumulative frequency? See, ఇక్కడ మనం ఒక క్వశ్చన్ వేసుకుందాం. See, the class intervals are here what? 40 to 50 kgs మధ్యలో ఉన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు. See, there is two students between the weight of 40 to 45. 40 to 45. See, here if I am asking a question here, see how many students are there in this class below 45 kgs? Below 45 kgs. See, 45 కన్నా తక్కువ ఉన్న వాళ్ళందరూ ఈ క్లాస్లోనే ఉంటారు. See, 40 to 45 అంటే 40, 41, 42, 43, 44, 44.5 వరకు కూడా ఇదే క్లాస్ బిలాంగ్ చేస్తారు. కాబట్టి see what is question? The number of students below the weight, below 45 kgs is how much? It is 2. See, this number comes in this column. It is cumulative frequency. Next question చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ లో కూడా ఈ అప్పర్ లిమిట్ పైనే మనం క్వశ్చన్ వేస్తాం. See, below 50 kgs. See how many students are there in this class who weighs below 50 kgs? Below 50 kgs అంటే see ఇక్కడ నుంచి 40 to 49.5 kgs వరకు కూడా ఇదే క్లాస్లోకి రావడం జరుగుతుంది. సో అందుకనేసి between 45 to 50 you have 3 and between 40 to 45 you have 2. So కంప్లీట్గా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అన్నప్పుడు 2 plus 3 is what? It is 5. This is the cumulative frequency of this class, that is 45 to 50. In the same way, see below to 55 అన్నప్పుడు ఈ సమ్ అంతా చేయాలి. ఆల్రెడీ ఈ సమ్ చేసి ఉన్నాం ఇక్కడ 5. See, 5 plus 8 is what? It is 13 students. And below 60 kgs ఉన్న వాళ్ళు సి ఆల్రెడీ ఇక్కడ దాకా మనం సమ్అప్ చేసాం, that is 13. 13 plus 6 is 19. And below 65 kgs weight ఉన్న వాళ్ళు సికమ్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అంటే ఆల్రెడీ ఈ సమ్ ఫైండ్ అవుట్ చేసాం, that is 19. 19 plus 6 is 25. In the same way below 70 plus 3 28. And below 75 అంటే ఆల్ కంప్లీట్గా క్లాస్ అంతా కూడా బిలో 75 kgs ఉంటారు. See 28 plus 2 it is about 30. మరి ఈ క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ మనం కరెక్ట్గా రాసామా లేదా అనేది ఎలా ఫైండ్ అవుట్ అవుతుంది అంటే ఫైనల్గా వచ్చేటటువంటి ఈ కాలంలో ఇక్కడ వచ్చేటటువంటి వాల్యూ ఈ sum of frequencies. See, of course ఇక్కడ ఏమి యాడప్ చేయాల్సిన అవసరం లేదు. Already they given that total number of students in that class is 30. So ఆటోమేటిక్గా ఇది 30 అవుతుంది. ఇక్కడ క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీలో కూడా లాస్ట్లో 30 వచ్చింది కాబట్టి సి క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ మనము కరెక్ట్గా రాసినామని అనుకోవచ్చు అనమాట. Now see, half of the students, n by 2. Here n stands for what? Total number of students or sum of all frequencies. See, ఇక్కడ number of students ని మనము ఇక్కడ సమ్ ఫ్రీక్వెన్సీ తీసుకుంటాం. ఇదంతా యాడ్ చేసిన వచ్చినటువంటి వాల్యూని ఎన్ అంటాం. See, n by 2. See, what is the value of n by 2 here? See, n by 2, half of the students, total number of students are 30. 30 by 2 is what? It is 15. See, 15 students ఏ క్లాస్కి వస్తారో చూద్దాం. సి, ఇక్కడ మనం క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీస్లో చూడండి, ఇక్కడ only 2 students, only 5 students, 13 students, 19 students. See, in this class you get half of the students. See, half of the students are below 60 kgs. So ఈ క్లాస్ను మనం ఏమంటామంటే ఈ 35 to 60 ఈ క్లాస్ ఉంది కదా, ఈ క్లాస్ను మనము మీడియన్ క్లాస్ అంటాం. It is what? It is median class. See, the answer ఫైనల్గా వచ్చేటటువంటి ఆన్సర్ కూడా ఈ 55 to 60 మధ్యలోనే ఆన్సర్ రావడము జరుగుతుంది అనమాట. So this class is what? It is median class. How do we determine median class? By using half of the observation. See here, median class. Median class is what? It is 55 to 60. 55 to 60. See, ఈ విధంగా సి రిమైనింగ్ ఇక్కడ చూడండి n by 2 అయిపోయింది. ఇప్పుడు L. See, what is L? Well, L is just lower boundary of the median class. This is median class. This lower boundary, this one is what? It is L. So L is how much? L is 55. And see CF, CF and F. CF is nothing but, see, it is a cumulative frequency. See, CF, CF, cumulative frequency. See, A class cumulative frequency అంటే not a median class. It is a cumulative frequency of preceding class of median class. Preceding class, ఈ మీడియన్ క్లాస్ ఏదైతే ఉందో దీనికి ముందుగా ఉంటుంది కదా, ఈ బిఫోర్ క్లాస్ యొక్క క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీని మనము ఇక్కడ సిఎఫ్ అని తీసుకోవడం జరుగుతుంది అనమాట. This value is 13, that is CF. CF Is how much? It is 13. It is 13. And see F. See F is what? F is frequency of the median class. Median class యొక్క ఫ్రీక్వెన్సీ ఏదైతే ఉందో దాన్ని F అంటాం. See here F is how much? It is 6. And H. H is nothing but it is size of the class or height of the class. How do we determine? The difference between any two successive classes lower boundary or upper boundary difference ని మనము H గా తీసుకుంటాం. See the difference is how much? It is 5 here. ఎక్కడ చూసా కూడా 70 minus 65 is 5, 50 minus 45 is 5, 45 minus 40 is 5. So height of the class is here what? It is 5. See exams లో మనము see ఈ విధంగా ఈ టేబుల్ ఉంది కదండి, ఈ టేబుల్ అంతా see median class find out చేసి n/2 value determine చేయగలిగితే మనకు ఈ మాత్రం చేసినందుకే you get 3 out of 8 marks. Total 8 మార్క్స్లో మనం డివిజన్ చూసినట్టయితే see ఈ 2 కాలమ్స్ ఆల్రెడీ మనకు గివెన్ దాన్ని యాజ్ it ఈస్గా వర్టికల్గా రాసుకుంటాం. క్యుములేటివ్ ఫ్రీక్వెన్సీ ఫైండ్ అవుట్ చేసి n/2 value రాసి ఈ మీడియన్ క్లాస్ను మనము ఫైండ్ అవుట్ చేయగలిగితే you will get how many marks? You get 3 marks. And see ఈ డేటా చూసి మనము L, CF, F, H values రాస్తే 1 మార్కు, సి మీడియన్ ఫార్ములా రాస్తే 1 మార్క్. టోటల్ ఎన్ని మార్క్స్ ఉన్నాయి ఇప్పటికి? టోటల్గా 3 + 1 4 + 1 5 మార్క్స్ ఉన్నాయి. సి రిమైనింగ్ వచ్చేసి రిమైనింగ్ 3 మార్క్స్ ఇక్కడ సబ్స్టిట్యూషన్ చేసి సింప్లిఫై చేస్తే రిమైనింగ్ 3 మార్క్స్ రావడం జరుగుతుంది అనమాట. Now let's see the substitution here. See median is equals to L plus L is how much? It is 55 plus n by 2 is what? It is 15. So 15 minus CF. CF is what? It is 13 divided by F. F is what? It is 6 into height. Height is 5. See, ఈ substitution కి you get 1 mark. See, మరి దీని యొక్క సింప్లిఫికేషన్ చూద్దాం ఇప్పుడు. See 55 plus difference is how much? It is 6, sorry, 15 minus 13 is 2, that is 2 by 6 into 5 into 5, see, which is 55 Plus see what 2 into 5, 2 5s are 10, 10 by 6. See the division of 10 by 6, 6 1 is 6, remainder 4, point get down చేసి పాయింట్ ప్లేస్ చేసి 0 గెట్ డౌన్ చేస్తాం. 6 6 are 36 and remainder is 4. See again 0, 6 6 are 36, it keeps going. ఇదే విధంగానే వస్తూనే ఉంటుంది. సో దీని నియరెస్ట్ వాల్యూకు 1.666 ఈ రిపీటెడ్గా వస్తూ ఉంటుంది కాబట్టి సో దీన్ని 2 డెసిమల్స్కు ఈ విధంగా రాయడం జరుగుతుంది. See 1.67. See the sum is 1.67. That is equals to 55 plus 1.67, total 56.67. See, it is not an exact value, it is approximate value. See, since it is a weight, see weight కాబట్టి weight in what? It is kgs. ఇక్కడ యూనిట్స్ ఖచ్చితంగా మెన్షన్ చేయాలి, kgs approximately. See ఈ విధంగా ఈ డేటా యొక్క మనము మీడియను ఫైండ్ అవుట్ చేయవచ్చు. ఫైనల్గా therefore median of the data is equals to 56.67 kgs అని మనము దీని యొక్క కన్క్లూజను ఫైనల్గా రాయవచ్చు. సి రిమైనింగ్ ఇక్కడ 3 మార్క్స్ వచ్చేసి ఇక్కడ సబ్స్టిట్యూషన్కు 1 మార్కు, ఈ సింప్లిఫికేషన్కు మరొక మార్కు, ఫైనల్గా మనం రాసినటువంటి ఆన్సర్కు ఇంకొక మార్కు, టోటల్గా 3 మార్క్స్ ఇక్కడ మనకు రిమైనింగ్ 3 మార్క్స్ రావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మరి ఈ సమ్ నేర్చుకొని మోడల్ నేర్చుకోగలిగితే full out of full marks పొందడానికి అవకాశం ఉంది. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.